హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మటన్ కీమా దోశ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. కీమా తయారు చేసుకోవడం కోసమని ముందుగా కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇది కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇప్పుడు దీనిలో పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో మటన్ కీమాని పావు కేజీ వరకు వేసుకోవాలి. ఇలా కీమా మొత్తం వేసిన తర్వాత మొత్తం ఒకసారి అంతా కలిపేసి దీన్ని మూత పెట్టేసి వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. ఈ మటన్ కీమాలో నుంచి వాటర్ ఇలా అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. నేను ధనియాల పొడిలో ఇందులో గార్లిక్ కూడా వేసి ఒకసారి మిక్సీ వేసాను, ఆ పొడిని వేసాను ఒక స్పూన్ వరకు. మీరు ప్లెయిన్ ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. కారం ధనియాల పొడి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతిని వేసుకోవాలి. కసూరి మేతిని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి రెండు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలో వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. కీమా ఉడకాలి కాబట్టి వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే మూడు నుంచి నాలుగు విజిల్స్ రానివ్వాలి. మీరు మటన్ కీమాని విడిగా ఉడికించుకునే మాట అయితే హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు పడుతుంది టైము. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కుక్కర్ అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా నాకైతే కీమా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి కొబ్బరి పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేలాగా కలుపుకొని దింపేసుకుంటే టేస్టీగా ఉండే మటన్ కీమా అయితే రెడీ అవుతుంది. ఇది దోశలోకే కాదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది. ఒకసారి ఇలా విడిగా కూడా ట్రై చేసి చూడండి. ఇక దోశ వేసుకోవడం కోసమని ఇక్కడ నేను దోశ పిండిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. దోశ పిండి పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఈ దోశ పిండిని ఒక మనం ఎన్ని దోశలు వేసుకోవాలనుకుంటున్నామో అంత పిండిని అయితే ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే దోశలు వేసుకోవడానికి వీలయ్యేలాగా వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద దోశ ప్యాన్ హీట్ చేసుకొని ఇలా చిన్న దోశలాగా వేసుకోవాలి. కొద్దిగా మందంగా వేసుకోవాలి, మరీ ఎక్కువ పలచగా వేసుకోకండి. లైట్గా ఇలా చిన్నగా వేసుకొని పైన ఆయిల్ లేదంటే నెయ్యి అప్లై చేసుకోవాలి. దీన్ని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి.
ఇలా రెండు వైపులా కాలిన తర్వాత దీని మీద మనం తయారు చేసుకున్న ఈ కీమాను వేసుకోవాలి. దీనికి ఎలాంటి చట్నీ అవసరం లేదు, డైరెక్ట్గా ఇలానే తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే ఎగ్ దోశ వేసుకొని దాని మీద అయినా ఈ కీమాను వేసుకోవచ్చు. కీమా దోశను తప్పకుండా ట్రై చేయండి. మా మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to my channel.